Audio Jungle. Audio Jungle.
టౌన్ ప్లానింగ్ అధికారిపై చర్యలు తీసుకోవాలి. సిబిసిఐడి అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని స్థానికుల విజ్ఞప్తి. నిర్మాణాలకు అనుమతులు లేకపోవడంతో మున్సిపాలిటీ ఆదాయానికి గండి. అధికారుల కనుసన్నల్లో విచ్చలవిడిగా వెలుస్తున్న భవన నిర్మాణాలు. అనుమతులు లేవంటూ కూల్చివేస్తున్నారు. ముడుపులు ముట్టగానే సద్దుమణుగుతున్నారు. మొన్న కూల్చిన నిర్మాణాలు నేడు ఎలా పునర్నిర్మాణమవుతున్నాయి? ఇది మున్సిపాలిటీ అధికారుల కార్యాలయమా లేక అక్రమార్కుల అడ్డా నిలయమా? రోడ్లను ఆక్రమిస్తూ భవన నిర్మాణాలు చేస్తున్నా పట్టించుకోని టౌన్ ప్లానింగ్. టౌన్ ప్లానింగ్ అధికారి అక్రమ సంపాదనకు ఆసక్తి చూపుతున్నారా? అనుమతులు లేకుండానే ఇన్ని భవన నిర్మాణాలు ఎలా వెలుస్తున్నాయి? జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులు అనుసరిస్తున్న వ్యవహారంపై సిబిసిఐడి అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. మున్సిపాలిటీకి పెద్ద మొత్తంలో నిధులు సమకూరే గృహ నిర్మాణాలు అనుమతులు రద్దు చేయడం వెనకాల పెద్ద కుట్ర దాగి ఉందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గృహ నిర్మాణాల అనుమతులు రద్దు వ్యవహారంతో మున్సిపాలిటీ ఆదాయానికి నష్టం వాటిల్లడమే కాకుండా స్థానికులు స్వేచ్ఛగా గృహ నిర్మాణాలు చేసుకునే అవకాశం లేని దౌర్భాగ్య స్థితి నెలకొంది. మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతం అభివృద్ధికి ఆటంకం కలిగిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి హయాంలో జవహర్ నగర్ గ్రామ పంచాయతీగా ఉన్న ఆ సమయంలోనే గృహ నిర్మాణాలకు గ్రామ పంచాయతీ నుండి అన్ని విధాలుగా అనుమతులు ఇచ్చే సదవకాశాన్ని కల్పిస్తూ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంగా ఏర్పడేందుకు అన్ని విధాలుగా కృషి చేశారని మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి ఘనతను గుర్తు చేస్తున్నారు. అనుమతులు లేవంటూ కూల్చివేస్తున్నారు. తప్పిదాలకు తావిస్తూ సద్దుమణుగుతున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా వ్యవహరిస్తున్నారని పలువురు మండిపడుతున్నారు.
జవహర్ నగర్ స్థానికులు ఎవరైనా భవన నిర్మాణం చేపడితే అనుమతులు లేవని ప్రథమంగా కూల్చివేతలకు పాల్పడుతూ తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నారు. మళ్లీ ఈ భవన నిర్మాణం పనులు పునరావృతం చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తదుపరి తెర వెనుకలో పాయికార ఒప్పందాలు ఏం జరుగుతున్నాయో కానీ వారం రోజుల క్రితం అనుమతులు లేవంటూ అధికారుల మనస్సాక్షిగా కూల్చివేసిన భవన నిర్మాణం పనులు మళ్లీ నెలల కాలం పాటు కొనసాగిస్తున్నప్పటికీ అటువైపు కన్నెత్తి చూడకపోవడంలో ఆంతర్యం ఏమిటి అనే అనేకమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని చోట్ల రోడ్ల స్థలాలను ఆక్రమిస్తూ కమర్షియల్ భవన నిర్మాణాలు చేపడుతున్నప్పటికీ టౌన్ ప్లానింగ్ అధికార యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న తీరు పట్ల ఎన్నో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అధికార యంత్రాంగం నిబంధనలకు నీళ్లు వదిలి దోపిడీకి పాల్పడుతోందా? మున్సిపాలిటీ నిబంధనల ప్రకారం సెట్ బ్యాంక్ నిబంధనలు పాటించాలి. ఈ జవహర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఎలాంటి సెట్ బ్యాంక్ నిబంధనలు పాటించకపోవడమే కాకుండా రోడ్లను సైతం ఆక్రమిస్తూ భవన నిర్మాణాలు కొనసాగిస్తుంటే టౌన్ ప్లానింగ్ అధికార యంత్రాంగం విధి నిర్వహణలో బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో టౌన్ ప్లానింగ్ అధికార యంత్రాంగం విధి నిర్వహణలో ఉందా లేదా అనే సందిగ్ధత స్థానికుల్లో నెలకొంటుంది. గృహ నిర్మాణాలకు అనుమతులు లేకుండా ఏ ఒక్క నిర్మాణం జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత టౌన్ ప్లానింగ్ అధికార యంత్రాంగంపై ఉంది. ఆ విషయాన్ని మరచి నిబంధనలకు విరుద్ధంగా పుట్టగొడుగుల్లా వెలుస్తున్న భవన నిర్మాణాల వ్యవహారం చూస్తుంటే అన్ని విధాలుగా పర్మిషన్లు ఇచ్చే కార్పొరేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతాల్లో అధికారికంగా సమకూరని ఆదాయం, గృహ నిర్మాణాలకు ఎలాంటి అనుమతులు లేని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికార యంత్రాంగం అధికారం ముసుగులో దొడ్డిదారిన దోపిడీకి పాల్పడుతుందా? అధికార యంత్రాంగం ఎలాంటి దోపిడీకి పాల్పడని ఎడల అనుమతులు లేకుండా ఇన్ని భవన నిర్మాణాలు ఎలా వెలుస్తున్నాయి? అనుమతులు లేవంటూ కూల్చివేతకు గురైన నిర్మాణాలు మళ్లీ ఎలా పునరావృతమవుతున్నాయి అనే విమర్శలు కోకల్లలుగా వినిపిస్తున్నాయి. జిల్లా కలెక్టర్, సిబిసిఐడి అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలి.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో అనుమతులు లేకుండా విచ్చలవిడిగా నిర్మాణం అవుతున్న భవన నిర్మాణాల వ్యవహారంపై రోడ్లను ఆక్రమిస్తూ నిర్మాణాలు చేపడుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోకుండా నోటీసులు ఇచ్చామంటూ నోటీసుల పేరుతో కాలయాపన చేస్తూ విధి నిర్వహణలో బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న అధికారుల తీరుపై, అధికారం ముసుగులో విధి నిర్వహణలో బాధ్యతారహితంగా వ్యవహరిస్తూ అధికారులు అక్రమాలకు పాల్పడుతున్నారు అని వస్తున్న ఆరోపణలపై జిల్లా కలెక్టర్, సిబిసిఐడి అధికారులు ప్రత్యేక దృష్టి సారించి దర్యాప్తు చేపట్టి, అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తూ అక్రమాలకు పాల్పడినట్లు రుజువైన ఎడల విధి నిర్వహణలో అక్రమాలకు పాల్పడిన అధికారులపై తగు చర్యలు తీసుకొని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో గృహ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చే విధంగా కృషి చేయాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.